చాలా ఆర్థిక ఇబ్బందులున్నాయి. 10 లక్షల కోట్లు అప్పులున్నాయి. వాటికి వడ్డీలు అసలు కట్టడానికి ఇబ్బందులు పడుతున్నామని ముఖ్యమంత్రి Chandrababu అన్నారు. గుంటూరు జిల్లా మంగళగిరి ఆటోనగర్ వీవర్స్ కాలనీలో గురువారం జాతీయ చేనేత దినోత్సవాన్ని నిర్వహించారు. సభలో సీఎం మాట్లాడుతూ, మీ వల్లే అధికారంలోకి వచ్చానని, నా మొదటి ప్రాధాన్యం వెనుకబడిన వర్గాలేనని, కొన్ని వర్గాలు వస్తుంటాయి పోతుంటాయని పేర్కొన్నారు. ఇంకా వైకుంఠపాళి అడ్డొద్దని, మళ్లీ మళ్లీ డెవలప్ చేయాలంటే ఇంకా నాకు ఓపిక లేదన్నారు. రాష్ట్రంలో బీసీల కోసం ఆదరణ 3 తెస్తామని, స్థానిక సంస్థల్లో 34% రిజర్వేషన్లు సాధిస్తామని అన్నారు. నేతన్న భరోసా కింద ఏడాదికి 25,000 చొప్పున ఆర్థిక సాయాన్ని అందిస్తామని ప్రకటించారు. ఈ నెల నుంచి చేనేత మగ్గాలకు 200 యూనిట్లు, మరమగ్గాలకు 500 యూనిట్ల ఉచిత విద్యుత్ అందిస్తామని సీఎం చెప్పారు. చేనేత ఉత్పత్తులపై విధించే 5% జీఎస్టీని మొత్తం 15 కోట్లను ప్రభుత్వమే రీయింబర్స్ చేస్తుందని సీఎం పేర్కొన్నారు. చేనేతలో 5,386 మందికి లబ్ధి కలిగేలా 5 కోట్లతో పొదుపు నిధి ఏర్పాటు చేస్తున్నామన్నారు. అమరావతిలో హ్యాండ్లూమ్ మ్యూజియం ఏర్పాటు చేస్తామని సీఎం ప్రకటించారు. చేనేత సూర్యుడు ప్రగడ కోటయ్య కాంస్య విగ్రహం ఏర్పాటు చేస్తామని, మంగళగిరిలో పార్కుకు ఆయన పేరు పెట్టి ఆయన జయంతిని అధికారికంగా నిర్వహిస్తామని సీఎం ప్రకటించారు. సాయం చేస్తే సంతృప్తి కలుగుతుందని ముఖ్యమంత్రి Chandrababu అన్నారు. విజయవాడలోని ఓ హోటల్లో గురువారం P4 పై పారిశ్రామికవేత్తలతో Chandrababu సమావేశమయ్యారు. పేదరిక నిర్మూలన కోసమే P4 అని పేర్కొన్నారు. కార్యక్రమంలో ప్రకాశం జిల్లాకు చెందిన మోహన్ రెడ్డి ఓ మండలంలో 729 కుటుంబాలను దత్తత తీసుకునేందుకు ముందుకొచ్చారు.